ఈ మధ్య డేరా బాబా మహిమలు మరి వాటి గురించి అంతా మనం వింటున్నాం, చూస్తున్నాం. మరి ఇప్పుడు వస్తున్నారు వి డేరా బాబా. ఆయన మరి ఆ డేరా బాబా గారి దగ్గర శిష్యత్వం కూడా చేశారని చెప్తున్నారు. మరి ఆ ప్రహసనం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. Mohan Rao Prasad, Ravikumar and Suvarnalakshmi and Padmaja.
అబ్బబ్బా! ఏం ఆశ్రమాలు, ఏం ఉపన్యాసాలు, చచ్చిపోతున్నాను ఈ భక్తులతో బతుకు రావటం. షాబ్బా!
బాబా
బాలిక, ఏం చెప్పను బాలిక,
బాబా
ఈ దేవుడు ఆడే చదరంగం, ఈ దేవుడు ఆడే చదరంగం మనం అంతా పావులు. కనిపించేది వినిపించేది అంత మిథ్య బాలిక, అంత తుస్తి. జై డేరా. షబ్బా.
బాబా,
చెప్పు బాలిక.
మీరు మూడు పూట్ల భుజించి భుజించి నిద్రించి నిద్రించి పొట్ట బాగా పెంచి బహుముచ్చటగా ఉన్నారు బాబా.
ఎక్కడమ్మా అసలు ఇంతకీ నీ డౌట్ ఏంటో క్లియర్గా చెప్పు బాలిక.
చాలా సింపుల్ బాబా. మీరు ఇలా సన్యాసం స్వీకరించారు కదా, మరి ఇలా నీట్గా షేవ్ చేసుకొని జులపాలు గడ్డాలు లేకుండా ఉన్నారేంటి బాబా?
<laughs> కాషాయాలు ధరించి జులపాలు పెంచి గడ్డాలు మీసాలు తీసేసినంత మాత్రాన మేము పాపాలు ఎలా ఆపుకుంటాం బాలిక? పాపాలు చేయాల్సిందే, తప్పదు.
అంటే బాబా, నేను ఈ ఆశ్రమంలో ఒంటరిగా ఉందామని వచ్చాను, నాకేమీ ప్రమాదం లేదు కదా?
నీకేం భయం లేదు, మనకంత సీన్ లేదు. ఆహా, కాబట్టి బాలిక నువ్వేం కంగారు పడద్దు. నేను డేరాబాబు గారి పూర్వాశ్రమంలో ఏది అక్కడికి వెళ్ళక ముందు వారి ఆశ్రమంలో నేను ఆయనకి ఎడంకాలుగా పనిచేశాను.
అదేమిటి బాబా, ఎవరైనా కుడికాలు అంటారా? మామూలుగా ఎడం భుజం కుడి భుజం అంటారు, కానీ మీరు ఎడంకాలు కుడికాలు ఇలా అంటున్నారేంటి?
అదే సరేలే బాలిక, ఆ డేరా ఆశ్రమంలో నేను రేయింబగులు సేవ చేశానని చెప్పి నా సేవలు గుర్తించి గౌరవించి బాబా గారు కుడికాలతో ఒక తనుదంటే ఇక్కడికి వచ్చి పడ్డాను, సొంత కంపడి పెట్టుకున్నా.
అవునా బాబా?
బాలిక, ఎవరో వస్తున్నట్టున్నారు, కొంచెం చూస్తూ ఉండు.
మీకెలా తెలిసింది బాబా?
<laughs> అంతా కూడా నా మహిమ బాలిక, మహిమ. నా కళ్ళద్దాలకి అన్నీ వెనక ముందు అన్నీ కనపడతాయి. ఇదిగో వాడు ఎవడో వస్తున్నట్టున్నాడు చూడు.
బాబా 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 బాబా,
ఏమిటయ్యా ఏమిటయ్యా నీ సమస్య?
నా భార్య నా సమస్య బాబా.
నీ భార్య నీకు సమస్య?
అవును బాబా,
ఉండు ఒక్క నిమిషం ఆగు. నీ చేత వంటంతా చేపిస్తుందా?
అవును బాబా,
ఓహో, తెల్లారగట్లే చలికాలంలో 5ంటికే లేపి అంట్లు తోమిస్తూ ఉంటుందా?
అవును బాబా.
ఓహో, ఎంతమంది చుట్టాలు వచ్చినా వాళ్ళ ముందే దొడ్లు బాత్రూంలు పెనాయిల్ పోసి కడిగిస్తుందా?
అబ్బో అవును బాబా.
అది సరే కానీ అసలు నీ భార్య వివరాలు చెప్పు నాకు.
నా భార్య పేరు శోభసాని,
ఓకే.
ఊరు ఒంగోలు,
ఒంగోలా? ఒంగోలు దగ్గర ఏ ఊరు?
గత్తలగుంట. గత్తలగుంట.
అనుకుంటా. వయసు ఎంత?
ఓ 30 ఉంటుంది బాబా.
30 ఉంటుందా? హైటు?
4 అడుగుల 9 అంగుళాలు బాబా.
వెయిటు?
వెయిట్ ఇక చెప్పలేములే బాబా, ఇవన్నీ ఎందుకులే.
ఆహా, సరే సరే. అయితే తెల్లగా ఉంటుంది కదా?
అవును బాబా, సరిగ్గా మీరు బిగ్ బాస్ షోలో చూసి చెప్పినట్టు చెప్తున్నారు.
<laughs> ఇగో చూడు, అయితే నీ భార్య పేరు శోభ కాదు నాయన, రంగమ్మ.
అబ్బా, స్టైల్ కొట్టదని నేనే శోభగా మార్చుకున్నాను.
నువ్వు ఎలా మార్చుకున్నా సరే సరే కానీ అసలు విషయం చెప్పు. ఇప్పుడు ఏంటి పరిస్థితి? పరిస్థితి ఏంటి నీకు? నీ సమస్య ఏంటి?
నా భార్యే నా సమస్య బాబా, దాన్ని ఎలా అయినా మార్చుకోవాలి.
ఆహా, మార్చుకోవటం నా వల్ల కాదు నాయన.
ఇదేంటి బాబా అలా తుస్సుమన్నారు?
నాకు ఆ నమ్మకం పోయింది నాయన, ఈ నా మంత్రాలు తంత్రాల మీద.
మీ మంత్రాలు తంత్రాల మీద ఎన్నో ఆశలు పెట్టుకొచ్చా బాబా, మీరు ఇలా తుస్సుమనిపిస్తాం భావ్యం కాదు.
అయినా ఆ మంత్రాలు తంత్రాలు ఆవిడ మీద పని చెయ్యురా బాబు.
ఏ ఎందుకని
అబ్బా, నీకు చెప్తే అర్థం కాదురా మూర్ఖుడా, పని చెయ్యురా.
నాకు అర్థం కాదు. నా సమస్య మీరే తీర్చాలి.
ఏయ్, నా మాట వింటావా? నా మాటిని ఆశ్రమంలో 4 రోజులు ఉండి ఎంజాయ్ చేసి వెళ్ళిపో, అంతేగాని నన్ను నన్ను అడగబాగరా, దయచేసి వెళ్ళిపోరా.
ఈ ఆశ్రమాలు గీశ్రమాలు నాకు చెప్పబాకండి, నాకు పెళ్ళామే కావాలి.
అబ్బా రేయ్, నేను దానికి మొట్టమొదటి మొగుడు నేనేరా.
ఓరు నాయన.